హలో హాయ్, నేను మిశ్రాని. ఈరోజు నేను మీకు సండే స్పెషల్గా నేనేం చేసుకుంటున్నానో అవి షేర్ చేసుకుంటున్నాను అనమాట. అయితే కొన్ని కొన్ని రైస్ మనతోన అన్నీ ఒకే మసాలాలు ఉంటాయి, కానీ కొన్ని డిఫరెంట్ రైస్ ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను ఫస్ట్ రైస్ అయితే చూపిస్తా. ఇందులో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకుందాం. ఇక్కడ నేను నెయ్యి ఆయిల్ అయితే తీసుకున్నా. అండ్ ఇక్కడ కొంచెం సోంపు, జీలకర్ర, షాజీరా, చెక్క, లవంగా, ఇలాచి అనమాట. ఇవి ఇందులో వేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ మసాలాలు వేసేసుకుందాం. ఇవి వేగిపోయినాయి. దీంట్లో మనం ఉల్లిగడ్డ ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఒక 4 ఉల్లిగడ్డలు తీసుకున్నా నేను. ఒక్కొక్క రైస్కి ఒక్కొక్క లాగా అనమాట, ఎప్పుడు ఒకేలాగా కాకుండా. అయితే ఉల్లిగడ్డలు మాత్రం మనకు బిర్యానీకి ఎట్లా రెడ్గా వస్తాయి అంతవరకు రానివ్వాలి ఈ రైస్కి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మాడిపోతుంది కాబట్టి మనం ఇంకా కొంచెం రెడ్గా అయిన తర్వాత పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి వేసుకోవాలి ఇందులో. ఉల్లిగడ్డలు మాత్రం బాగా వేగాలన్నమాట. ఒక్కొక్క రైస్ ఒక్కొక్కలా ఉంటుంది. ఇది కూడా మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఇవి కలర్లోకి వచ్చేసినాయి, ఇంకా రావాలి. కానీ అల్లం వెల్లుల్లి వేసుకుందాం, పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుందాం. మనకు ఉల్లిపాయ ఇంకా వేగాలన్నమాట. అంతలోపు మనం ధనియాల పొడి, కొంచెం మిర్చి పౌడర్, ఉప్పును కూడా యాడ్ చేసుకుందాం. ఇవి ఇంకా వేగాలి మనకి. ఈ రైస్లోకి అయితే ఇంత కలర్ అయితే రావాలి కంపల్సరీ ఉల్లిపాయ. ఇంకోటి మాడు వాసన అస్సలు రాదు, టేస్ట్ వేరే ఉంటుంది. ఇందులో మనం ఇప్పుడు పసుపు, ఉప్పు, ధనియాల పొడి వేసుకోవాలి. అండ్ కొత్తిమీర, పుదీనా కూడా కొంచెం ఇది వేగిన తర్వాత వేసేసుకోవాలి. ఓకే, అది వేసేసుకుందాం. వావ్, స్మెల్ అయితే అదిరిపోయింది, నిజంగా చెప్తున్నా. ఇప్పుడు ఇందులో మనం 1కి 2 వాటర్ అన్నమాట. మీ ఇష్టం, మీరు పొడి పొడిగా తినాలంటే 1కి 1 సగం వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో వాటర్ యాడ్ చేసుకుందాం. ఓకే, రైస్కి అన్నీ ఉప్పు అన్నీ ఇప్పుడు చూసేసుకోవాలి. ఇప్పుడు కడిగిన కరివేపాకు కాడలతోన వేసేసుకోవాలి పైన. ఇప్పుడు బాగా మరిగించుకుందాం.
ఇప్పుడు ఇందులో రైస్ని వేసేసుకుందాం. నేనైతే నార్మల్ రైస్, బాస్మతి కాకుండా నార్మల్ సోనా రైస్ వేసుకుంటున్నా. ఓకేనా? నేనైతే రైస్ని వేసేసుకున్నా. ఇప్పుడు మనము ఉప్పు చూసుకొని మూత పెట్టేసుకుందాం. ఈరోజైతే నా రైస్ అయితే ఇది. ఇప్పుడు మనం కర్రీ కూడా చూసుకుందాం ఏం చేస్తున్నానో దీనికి. ఇప్పుడు ఇక్కడ నేను ఈ చికెన్ తీసుకున్నా, నార్మల్ చికెనే కానీ ఇట్లా మనం నాటుకోడిలాగా చేపించామన్నమాట. ఈ కర్రీ కూడా చూసుకుందాం. అంతలోపు రైస్ అయిందేమో ఒకసారి చూసి కర్రీ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు రైస్ని మెల్లిగా తిప్పుకొని చిన్న మంట పైన పెట్టేసుకుందాం. మొత్తం కలవాలన్నమాట ఇది కిందికి మీదికి. ఓకే, రైస్ అయితే రెడీ అయిపోయింది. దీనిపైన ఇప్పుడు చిన్నగా మంట పెట్టేసుకొని మూసేసుకుందాం. అంతలోపు మనం కర్రీ చేసేసుకోవాలి. ఇప్పుడు నేనైతే మీకు వెల్లుల్లి చికెన్ చూపిస్తున్నా. అయితే గిన్నెలో ఆయిల్ తీసుకుందాం. ఇప్పుడు మనము పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, ఉల్లిగడ్డ వేసుకోవాలన్నమాట. ఎల్లిపాయలు ఇట్లా తీసుకున్నా నేను ఒక 10. ఓకేనా? వెల్లుల్లి మాడకూడదు, కొంచెం ఇట్లా కలర్ రాగానే మనం ఇందులో చికెన్ వేసేసుకోవాలి. అంటే ఉడకాలన్నమాట కర్రీలో ఈ వెల్లుల్లి. ఇప్పుడు ఇందులో చికెన్ని వేసేసుకుందాం. ఓకేనా? ఇప్పుడైతే ఇది ఉడికించుకోవాలి. కొంచెం చికెన్లో వాటర్ మొత్తం బయటికి వచ్చే వరకు. చికెన్ ఉడికేలోపు ఇక్కడ నేను మసాలా గసాల, చెక్క, లవంగ, ఇలాచి, జీలకర్ర, కొంచెం సోంపు, ఇదేమో అంటే ధనియాల పొడి మాత్రమే, ఈ కొబ్బరి, వీటిని మనం పౌడర్ చేసుకుందాం. ఫస్ట్ కొంచెం లైట్గా వేయించుకొని దీన్ని పౌడర్ చేద్దాం. పౌడర్ పట్టేసుకుందాం. ఇప్పుడు మనం కర్రీలో పసుపు, ఉప్పు యాడ్ చేద్దాం. ఇప్పుడు ఇందులో పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవి పచ్చివాసన పోయే వరకు కొంచెం ఉడికించుకుందాం కలుపుకొని. ఇది బాగా ఉడికిపోయింది కదా పసుపు అవి. ఇప్పుడు ఇందులో మిర్చి పౌడర్ యాడ్ చేసుకుందాం. కారం ఎవరు ఎంత తింటే అంత అనమాట. మీకు కారం తక్కువ ఉంటే తక్కువ. మిర్చి పౌడర్ అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం మసాలా, ఇందాక పట్టుకున్న మసాలా వేసుకోవాలి. మసాలా ఎందుకంటే వాటర్లో వేస్తే మనకు ముక్కలకు పట్టుకోదన్నమాట. దీన్ని కూడా మనం కొంచెం చిన్న మంట పైన మగ్గించుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కలుపుకుందాం. ఓకే, మసాలా కూడా ఉడికిపోయి స్మెల్ అయితే సూపర్ వస్తుంది. ఇందులో మనం ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం.
ఇంకొకటి, ఈ మసాలాలు మాత్రం మొత్తం వేసేసుకోండి, మనకు రెస్టారెంట్ స్టైల్లో టేస్ట్ వస్తుంది అనమాట. సోంపు వేస్తే స్వీట్గా అవుతుంది, అట్లా లేకుండా అన్నీ వేసుకోండి. నేనైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నా, కొంచెం దగ్గరికి కావాలి కాబట్టి. ఇప్పుడు ఇది ఉడికించుకుందాం, ఒకసారి చూసుకుందాం. వావ్, అన్ని మసాలాల వాసన అయితే సూపర్ వస్తుందన్నమాట. ఒకసారి కలుపుకోవాలి మెల్లిగా. నాకు ఇంకా కొంచెం దగ్గరకు అవ్వాలి. కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం కొత్తిమీరని చల్లుకుందాం. ఈ వెల్లుల్లి చికెన్ కర్రీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఈ రైస్ కూడా రెడ్ bagara రైస్ అన్నమాట. ఇది రెడ్ bagara రైస్ అండ్ వెల్లుల్లి చికెన్ కర్రీ రెడీ. అయితే ఈ సండే మాత్రం తప్పకుండా చూసి ట్రై చేయండి ఒకసారి ఇది. ఇంకోటి, నాకు ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి తప్పకుండా.